మన జీవితంలో ఎక్కువ సమస్యలు ఎక్కడ్నుంచొస్తాయో తెలుసా? డబ్బు వల్ల కాదు, పని వల్ల కాదు, అదృష్టం వల్ల కూడా కాదు. మన మాటల వల్లనే వస్తాయి. మాటలు సరిగ్గా మాట్లాడకపోతే సంబంధాలు దూరమవుతాయి. ఒక్క మాట కోపంగా మాట్లాడితే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. కాని ఒక విషయం మాత్రం మనం గమనించాం. మనం మౌనంగా ఉన్నా సరే మనసు మాత్రం ఎల్లప్పుడూ ఆగకుండా మాట్లాడుతూనే ఉంటుంది. గతాన్ని గుర్తుచేస్తుంది, భవిష్యత్తు గురించి భయపెడుతుంది. ఇలా జరిగితే, అలా జరిగితే అంటూ మనసులో ఆలోచనలు ఎప్పుడూ ఆగవు. అసలు సమస్యేంటంటే మనం బయటకి మాట్లాడే మాటల కంటే లోపల మనసులో మాట్లాడుకునే మాటలే మనల్ని ఎక్కువగా బాధిస్తాయి. ఇలాంటి పరిస్థితిలో మనకి కావాల్సిందేంటి? ఇంకొన్ని మాటలా లేదా నిశ్శబ్దమా? ఈ ప్రశ్నకి సమాధానం ఇవ్వడానికి ఈరోజు మనం మాట్లాడుకోబోయే పుస్తకం The Power of Silence. ఈ పుస్తకం మౌనంగా ఉండమని చెప్పదు, మాటలు మానేయమని చెప్పదు. అవసరం లేని మాటల నుంచి మనల్ని ఎలా కాపాడుకోవాలో చెప్తుంది. మనసులో ఉన్న శబ్దాన్ని ఎలా తగ్గించుకోవాలో నేర్పిస్తుంది. నిశ్శబ్దంలో ఉన్న శక్తిని మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో చూపిస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదాం. నిశ్శబ్దం నిజంగా మన జీవితాన్ని మార్చగలదా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితంలో చాలా విషయాలకు స్పష్టమైన సమాధానం దొరుకుతుంది. మనం నిశ్శబ్దం అన్న మాట వినగానే సాధారణంగా ఏమనుకుంటాం? మాట్లాడని వాళ్లు బలహీనులు, తన మాట చెప్పలేని వాళ్లు భయపడేవాళ్లు. కాని నిజంగా సైలెన్స్ అర్థం ఇదేనా? కాదు. సైలెన్స్ అంటే మాట్లాడకపోవడం కాదు. సైలెన్స్ అంటే అవసరం లేని మాటలకు ఫుల్ స్టాప్ పెట్టడం. మనకు చెప్పాల్సిన మాటున్నప్పుడు స్పష్టంగా మాట్లాడాలి. కాని అవసరం లేని చోట అవసరం లేని మాటలు మాట్లాడడం వల్లే ఎక్కువ సమస్యలు మొదలవుతాయి. సమాజం మనకు చిన్నప్పటినుంచి ఏం నేర్పుతుందో తెలుసా? నీ మాట నువ్వు చెప్పాలి, నోరు తెరవాలి, నిశ్శబ్దంగా ఉంటే నిన్ను తొక్కేస్తారు. అందుకే మనం అర్థం లేకపోయినా మాట్లాడతాం, కోపం వచ్చినా మాట్లాడతాం. మనసు కుదిరేలోపే మాటలు బయటకు వస్తాయి. ఇప్పుడొకసారి మన రోజువారీ జీవితాన్ని చూద్దాం. ఇంట్లో చిన్న విషయం, ఒక్క మాటంటాం, దానికి ఇంకో మాటొస్తుంది. తర్వాత పాత విషయాలు బయటకు తీస్తాం, తర్వాత గొడవ మొదలవుతుంది. అసలు మొదట మౌనంగా ఉంటే అది పెద్ద సమస్య అయ్యేదే కాదు. కాని ఆ క్షణంలో మాట్లాడకుండా ఉండడం బలహీనత అనుకుంటాం. ఆఫీసులో ఎవరో ఏదో అన్నారనుకోండి, ఆ క్షణంలో మనం మాట్లాడకుంటే మనకి విలువ ఉండదేమో అనిపిస్తుంది. కాని తప్పుగా మాట్లాడిన ఒక్క మాట మీ ఇమేజ్ని పాడుచేయవచ్చు. అక్కడ సైలెన్స్ అంటే భయం కాదు, అది తెలివి. రిలేషన్లో కూడా అదే. నువ్వలా ఎందుకన్నావు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు అంటూ గొడవలొస్తాయి. కాని మౌనంలో ఉంటే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అవే తగ్గిపోతాయి. సైలెన్స్ అంటే ఇగ్నోర్ చేయడం కాదు, సమయానికి స్పందించడం. ఈ పుస్తకం మనకి చెప్పేదిదే.
ప్రతి మాటకీ రిప్లై అవసరం లేదు. ప్రతి సిచ్యువేషన్కి రియాక్షన్ అవసరం లేదు. కొన్నిసార్లు మాటలకన్నా నిశ్శబ్దమే బలంగా మాట్లాడుతుంది. Silence is equal to weakness కాదు. Silence is equal to control. Silence is equal to strength. ఇది అర్థమయ్యాకే మన జీవితంలో నిజమైన శాంతి మొదలవుతుంది.
బయట శబ్దం కాదు, లోపలి శబ్దమే అసలు సమస్య. మనము సాధారణంగా ఏమనుకుంటామంటే, బయట శబ్దం ఎక్కువగా ఉంటేనే మనకి టెన్షన్ వస్తుంది అనుకుంటాం. ట్రాఫిక్ శబ్దం, టీవీ శబ్దం, ఇంట్లో మాటలు, ఆఫీస్లో గోల. కానీ నిజమేంటంటే, బయట ఉండే శబ్దం కంటే లోపల మనసులో వచ్చే శబ్దమే ఎక్కువ ప్రమాదకరం. మన మనసులో ఆలోచనలు ఒక్క క్షణం కూడా ఆగవు. గతం గురించి ఆలోచనలు, భవిష్యత్తు గురించి భయాలు, అప్పుడలా అనకపోయుంటే బాగుండు, ఇప్పుడిలా అయితే ఇంకా బాగుండు, ఇలా ఆలోచనలు కంటిన్యూయస్గా మన మనసులో తిరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు దీనికి ఇంకో సమస్య యాడ్ అయింది. ఫోన్. ఒక రీల్ చూస్తాం, ఇంకో రీల్ ఆటోమేటిక్గా వస్తుంది. ఒక వీడియో అయిపోతే ఇంకొకటొస్తుంది. మనము గుర్తించే లోపే మనసు ఇంకా ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది. బయట చూస్తే మనం కామ్గా ఉన్నట్టనిపిస్తుంది, కానీ లోపల మాత్రం మనసు అలసిపోతూ ఉంటుంది. మాటలు ఎక్కువైతే గందరగోళం, శబ్దం ఎక్కువైతే ఆలోచనలు పెరుగుతాయి. అప్పుడేం జరుగుతుంది? చిన్న విషయాలకే ఇరిటేట్ అవుతాం, సరైన డెసిషన్ తీసుకోలేకపోతాం, మనసుకి క్లారిటీ ఉండదు. ఇక్కడే సైలెన్స్, నిశ్శబ్దం అవసరమవుతుంది. కాని ఒక విషయం గుర్తుంచుకోవాలి. నిశ్శబ్దం అనేది పారిపోవడం కాదు, అది మనసుని వినడం. బయట శబ్దాన్ని కొద్దిసేపు ఆపినప్పుడు మనసులో ఏమి జరుగుతుందో మనకర్థమవుతుంది. సైలెన్స్గా ఉంటేనే తెలుస్తుంది నిజంగా మనకి ఏం కావాలో, ఏ విషయం మనల్ని బాధపెడుతోందో, ఏ డెసిషన్ మనకి మంచిదో. క్లారిటీ శబ్దంలో దొరకదు, క్లారిటీ నిశ్శబ్దంలోనే వస్తుంది. బయట ప్రపంచాన్ని కొద్దిసేపు మ్యూట్ చేసి మన మనసు చెప్పేది వినడం, ఇదే అసలైన ఇన్నర్ సైలెన్స్. అదొచ్చినప్పుడు జీవితం చాలా లైట్గా అనిపిస్తుంది. మన జీవితంలో ఎక్కువగా నష్టపోయేదెప్పుడు తెలుసా? కోపంలో ఉన్నప్పుడు, భయంతో ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు. ఈ మూడు ఇమోషన్స్ వచ్చినప్పుడు మన మాటలు మన చేతిలో ఉండవు. ఒక్క మాట కోపంలో బయటకొచ్చిందంటే అది జీవితాంతం రిగ్రెట్గా మారచ్చు. ఎందుకంటే మాటలు తిరిగి తీసుకోలేం. కోపం వచ్చిన క్షణంలో మనకు ఒకటే అనిపిస్తుంది, ఇప్పుడు చెప్పాలి. కాని ఆ క్షణంలో మాటలు కాదు, నిశ్శబ్దమే అవసరం. సైలెన్స్ అంటే ఇమోషన్ని సప్రెస్ చేయడం కాదు. సైలెన్స్ అంటే రియాక్షన్ని కొంచెం డిలే చేయడం. ఆ ఒక్క పాజ్, ఆ ఒక్క నిశ్శబ్దం మన జీవితాన్ని కాపాడగలదు.
ఇప్పుడు మన రోజువారీ జీవితాన్ని చూద్దాం. Husband wife fights. చిన్న మాటతో గొడవ మొదలవుతుంది. నువ్వలా ఎందుకన్నావ్? నువ్వెప్పుడూ అలాగే ఉంటావు. ఇవన్నీ కోపంలో వచ్చిన మాటలే. అదే ఆ క్షణంలో కొంచెం నిశ్శబ్దంగా ఉండి తర్వాత కామ్గా మాట్లాడితే గొడవ పెద్దదయ్యేదే కాదు. సైలెన్స్ ఇక్కడ దూరం పెంచదు. సైలెన్స్ ఇక్కడ గాయం మాన్పుతుంది. Parents children misunderstandings. పిల్లలు ఏదో తప్పు చేస్తారు. తల్లిదండ్రులు వెంటనే తిడతారు. అప్పుడు పిల్లలు వినరు. కాని అదే క్షణంలో కొంచెం నిశ్శబ్దంగా ఉండి తర్వాత కామ్గా మాట్లాడితే మాటలు వింటారు, భయం తగ్గుతుంది, సంబంధం బలపడుతుంది. ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం. కామ్ డెసిషన్స్ ఎప్పుడూ కోపంలో రావు. ఫియర్లో ఉన్నప్పుడు క్లారిటీ ఉండదు. యాంగ్జైటీలో ఉన్నప్పుడు తప్పు నిర్ణయాలొస్తాయి. కాని సైలెన్స్ మనసుని స్లో చేస్తుంది. స్లోవైన మనసు సరైన నిర్ణయం తీసుకుంటుంది. కోపం వచ్చినప్పుడు మాట్లాడొద్దు. భయం ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఆందోళనలో ఉన్నప్పుడు స్పందించద్దు. ముందు సైలెన్స్, తర్వాత మాటలు. అదే ఇమోషనల్ కంట్రోల్. అదే నిజమైన శక్తి. నిశ్శబ్దమే నిజమైన శక్తి. మనలో చాలామందికి ఒక మిస్అండర్స్టాండింగ్ ఉంది. ఏంటంటే, ఎక్కువగా మాట్లాడితేనే మనం స్ట్రాంగ్ అనుకుంటాం. గట్టిగా మాట్లాడితేనే మన మాటకి వాల్యూ ఉంటుందనుకుంటాం. కానీ నిజంగా జీవితంలో గెలిచిన వాళ్ళని గమనిస్తే ఒక కామన్ థింగ్ కనిపిస్తుంది. ఏంటంటే, వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు. స్ట్రాంగ్ పీపుల్ లౌడ్గా ఉండరు. వాళ్ల శక్తి మాటల్లో కాదు, వాళ్ల నిశ్శబ్దంలో ఉంటుంది. Successful people habits. విజయవంతమైన వాళ్ళు ప్రతి విషయంపై ఒపీనియన్ చెప్పరు. అవసరం లేని ఆర్గ్యుమెంట్స్లో పడరు. వాళ్ల ఎనర్జీని మాటల మీద వృధా చేయరు. వాళ్లు ముందుగా అబ్జర్వ్ చేస్తారు, తరువాత డిసైడ్ చేస్తారు, ఆ తరువాతే మాట్లాడతారు. Listening power. ఎక్కువగా మాట్లాడేవాళ్లు ఎదుటివాళ్ల మాట వినరు. కాని సైలెన్స్లో ఉండేవాళ్లు బాగా వింటారు. ఎదుటివాళ్ల ఇంటెన్షన్ అర్థం చేసుకుంటారు. సిచ్యువేషన్ని పూర్తిగా గ్రహిస్తారు. లిజనింగ్ అనేది కూడా ఒక శక్తే. మాట్లాడకుండా వినగలగడం బలహీనత కాదు, అది మెచ్యూరిటీ. Observing power. Silence వల్ల ఇంకో లాభమేంటంటే, మనం చిన్న విషయాలు కూడా గమనిస్తాం. ఎదుటివాళ్ల బాడీ లాంగ్వేజ్ అర్థమవుతుంది. మాటల వెనుక ఉన్న భావన కనిపిస్తుంది. ఇవన్నీ గట్టిగా మాట్లాడేవాళ్లకి కనిపించవు. అందుకే strong people react car, strong people respond అవుతారు. మాటలు తక్కువగా ఉంటే మన మాటకి వాల్యూ పెరుగుతుంది. ఈ లైన్ చాలా బలంగా గుర్తుంచుకోండి. ఎక్కువగా మాట్లాడేవాళ్లు గుర్తుండరు, తక్కువగా మాట్లాడేవాళ్లు గుర్తించబడతారు. సైలెన్స్ అంటే వెనక్కి తగ్గడం కాదు. సైలెన్స్ అంటే లోపల బలం పెంచుకోవడం. అదొచ్చినప్పుడు మన ప్రెజెన్స్ తానే మాట్లాడుతుంది.
సంబంధాల్లో నిశ్శబ్దం గాయాలను ఎలా మాన్పుతుంది? మన సంబంధాల్లో ఎక్కువగా నొప్పి కలిగేది ఎప్పుడు తెలుసా? మనం ప్రతి మాటకి రిప్లై ఇవ్వాలనుకున్నప్పుడు, ప్రతి ఆర్గ్యుమెంట్ని గెలవాలనుకున్నప్పుడు. కానీ ప్రతి గొడవకి మాటలే సొల్యూషన్ కాదు. కొన్ని గొడవలకు నిశ్శబ్దమే మందు. మనకొక భ్రమ ఉంటుంది, ఇప్పుడు మాట్లాడకపోతే వాళ్ళు నన్ను అర్థం చేసుకోరు అని. కాని నిజమేంటంటే అప్పుడప్పుడు మాట్లాడకపోవడమే వాళ్లకి ఆలోచించడానికి టైం దొరుకుతుంది. ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు రెండు వైపులా ఇమోషన్స్ హైలో ఉంటాయి. ఆ సమయంలో మాటలు పెరిగితే గాయాలు పెరుగుతాయి, ఈగో పెరుగుతుంది, విషయం తప్పుదారిలోకి వెళుతుంది. కాని అదే సమయంలో కొంచెం సైలెన్స్ తీసుకుంటే మాటల మధ్య గ్యాప్ వస్తుంది, మనసులు చల్లబడతాయి, ఆలోచనకి అవకాశం దొరుకుతుంది. రెస్పెక్ట్ ఎలా పెరుగుతుంది? ఎవరైనా కోపంలో ఉన్నప్పుడు మనం కూడా కోపంగా మాట్లాడితే రెస్పెక్ట్ తగ్గిపోతుంది. కాని అదే మనం శాంతంగా వింటే, మాటలాపి సైలెన్స్లో ఉంటే అది ఎదుటివాళ్లకి ఒక మెసేజ్ ఇస్తుంది. ఏంటంటే, నీ మాటకి వాల్యూ ఉంది, నిన్ను తక్కువ చేయడం లేదు అని. అక్కడే రెస్పెక్ట్ పెరుగుతుంది. నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు, ఈ లైన్ మనం ఎన్నిసార్లు విన్నాం? నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు. ఈ మాట వచ్చినప్పుడు మనం వెంటనే డిఫెండ్ చేయాలనుకుంటాం. లేదు, నేను అర్థం చేసుకున్నాను, నువ్వే తప్పుగా అనుకుంటున్నావు. ఇలా మాట్లాడితే ఇష్యూ ఇంకా పెద్దదవుతుంది. కాని అదే క్షణంలో కొంచెంసేపు సైలెన్స్గా ఉండడం, కొంచెం వినడం, కొంచెం ఆలోచించడం, తరువాత కామ్గా చెప్పిన ఒక్క మాట అన్ని మాటలకన్నా బలంగా ఉంటుంది. అందుకే గుర్తుంచుకోండి, సైలెన్స్ అంటే డిస్టెన్స్ కాదు, సైలెన్స్ అంటే కేర్. మాటలతో కాదు, నిశ్శబ్దంతో కూడా సంబంధాలు మానిపోతాయి. ఇంతవరకు మనం నిశ్శబ్దం ఎందుకు అవసరమో చూశాం. కానీ ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న, ఈ నిశ్శబ్దాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఇది మంక్స్ కోసం కాదు, మౌంటైన్స్కి వెళ్లడం అవసరం లేదు. రోజులో కనీసం 10 నిమిషాలు ఫోన్ ఆఫ్ చేయండి. స్క్రోలింగ్ కాదు, మెసేజెస్ కాదు, కాల్స్ కాదు. ఆ 10 నిమిషాలు కేవలం మీరు, మీ మనసు. ఆ మొదట కాస్త అన్కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ కొన్ని రోజుల్లో మనసే కోరుకుంటుంది ఆ సైలెన్స్ని. ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, సాధారణంగా మనం వెంటనే రిప్లై ఇస్తాం. కానీ ఇప్పుడు ఒక చిన్న హ్యాబిట్ పెట్టుకోండి. రిప్లై ఇవ్వడానికి ముందు 3 సెకండ్స్ పాజ్. ఆ 3 సెకండ్స్లో కోపం తగ్గుతుంది, మాటలు ఫిల్టర్ అవుతాయి, తప్పు మాటలు బయటికి రావు. Pause equals to protection. లేచిన వెంటనే ఫోన్ చూడ్డం కాదు, వాట్సాప్ ఓపెన్ చేయడం కాదు. మొదటి 5-10 మినిట్స్ నిశ్శబ్దంగా ఉండండి. ఏం చేయాలి? కూర్చోవచ్చు, కళ్ళు మూసుకోవచ్చు, డీప్ బ్రీత్స్ తీసుకోవచ్చు. ఆ రోజు మీ మనసు ఎలా ఉంటుందో ఇది డిసైడ్ చేస్తుంది.
రాత్రి పడుకునే ముందు మనసు చాలా మాట్లాడుతుంది. ఇది ఇలా అయ్యుంటే, అతనలా అన్నాడు, రేపేమవుతుంది? ఇవన్నీ మన నిద్రను కూడా డిస్టర్బ్ చేస్తాయి. కాబట్టి పడుకునే ముందు అన్ని థాట్స్ని సాల్వ్ చేయాలని ప్రయత్నించకండి. ఒక్క లైన్ చెప్పుకోండి, ఇప్పుడు కాదు, రేపు చూస్తాను, అంతే. సైలెన్స్ ప్రాక్టీస్ చేయడమంటే మాట్లాడకపోవడం కాదు, అవసరం లేని శబ్దాన్ని తగ్గించడం. రోజూ కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ చేస్తే మనసు తానే కామ్ అవుతుంది. నిశ్శబ్దం చూపించే జీవన మార్గం. ఇంతవరకు మనం నిశ్శబ్దం గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. కానీ అసలు టేకవే ఏంటంటే, నిశ్శబ్దమంటే ఖాళీ కాదు. నిశ్శబ్దమంటే ఓపిక. నిశ్శబ్దమంటే లోపల బలం. మనమెప్పుడూ బయట ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నిస్తాం, మనుషుల్ని మార్చాలని అనుకుంటాం, పరిస్థితులు మారాలని కోరుకుంటాం. కానీ ఈ పుస్తకం మనకి చెప్పేది వేరే. ముందు మనసు శాంతంగా ఉండాలి. ముందు లోపల క్లారిటీ రావాలి. ఎందుకంటే సైలెన్స్ ఈక్వల్స్ టు క్లారిటీ. నిశ్శబ్దంలోనే మనకి నిజంగా ఏం కావాలో తెలుస్తుంది. Silence equals to power. కోపాన్ని అదుపులో పెట్టగలిగే శక్తి, భయాన్ని నియంత్రించగలిగే బలం నిశ్శబ్దంలోనే ఉంటుంది. Silence equals to peace. బయట ఎంత శబ్దం ఉన్నా లోపల శాంతిగా ఉండడం, అదే నిజమైన విజయం. ఈ ప్రపంచం మనకి ఏమి నేర్పిస్తుంది? ఎక్కువగా మాట్లాడు, వెంటనే స్పందించు, గట్టిగా ఉండాలి. కానీ జీవితం మనకి మెల్లగా చెప్పేది వేరే. అది ఏంటంటే, ఈ ప్రపంచం గట్టిగా మాట్లాడుతుంది, కానీ జీవితాన్ని మార్చేది మాత్రం నిశ్శబ్దమే. మీ జీవితంలో కోపం వచ్చినప్పుడు ఒక్కసారి నిశ్శబ్దంగా ఉండండి. భయం వచ్చినప్పుడు ఒక్కసారి ఆగండి. ఆందోళన వచ్చినప్పుడు మనసుని వినండి. అప్పుడు మీకు అర్థమవుతుంది నిశ్శబ్దంలో ఎంత శక్తి ఉందో. ఈ వీడియో మీకు కొంచెమైనా ఉపయోగపడితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిశ్శబ్దం మీ జీవితంలో ఏం మార్పు తీసుకొచ్చిందో వినాలని ఉంది.